పనులు, ఆ పరిస్థితులు మనిషి యొక్క ప్రయత్నానికి మధ్యలో సాగేటువంటి ఇంటర్ప్లే, ఆ అంతర్చర్య, ప్రతిచర్య, పరస్పర ప్రతిచర్యల తాలూకు ప్రభావం చేత చరిత్ర గమనం ఎప్పుడు అనూహ్యంగానే ఉంటుంది. ఇది ఖచ్చితంగా మనకి ఈ 150 సంవత్సరాలు లేదా కనీసం ఈ 70, 60, 100 సంవత్సరాల కాలంలో చరిత్ర నేర్పిన ఒక బలమైన పాఠం ఏమంటే, చరిత్ర మనం ముందే నిర్ధారించిన మార్గంలో ప్రయాణించే ప్రసక్తి లేదు, లేదా ఆల్రెడీ కొన్ని దశలు ఉంటాయనేటువంటి ఒక థియలాజికల్ అండర్స్టాండింగ్ ఏదైతే మార్క్సిజం పైన ఏ కారణాల చేతనో వచ్చి పడిందో ఆ ముద్ర నుంచి ఆ ముద్రను బలంగా మనము వదిలించుకోవాల్సిన, అంటే పుట్టుకతో వచ్చిన కవచకుండలాలను పెరిగేసుకునేటప్పుడు రక్తసిక్తమవుతుంది శరీరం, పర్మనెంట్ అది ఎదురైంది. అట్లా మార్క్సిజము చరిత్ర పట్ల ఉన్న ఈ థియలాజికల్ అండర్స్టాండింగ్ని మనము రక్తసిక్తమైన బాధాకరంగా పెకిలించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశంలో రెండవ పార్ట్ ఏదైతే ఉందో సోషలిజం అనివార్యత అనేటువంటి దాని గురించి మనకు మరింత రియలిస్టిక్ అసెస్మెంట్ పనికొస్తుంది. సోషలిజం అనివార్యమే కాదు నా అభిప్రాయం. ఎందుకంటే సోషలిజం అనివార్యం అంటున్నామంటేనే చరిత్రలో ఒక సోషలిజం అనే ముందే నిర్ణయించబడి మన కోసం ఎదురు చూస్తున్న ఒక మజిలీ ఉందని మనం ఇక్కడి నుంచి అక్కడ రీచ్ కావాలని ఉంది. అటువంటి మజిలీ లేదు, అది కూడా థియలాజికల్ అండర్స్టాండింగ్ లో పార్ట్. సో ఈ రెండు మాటలు అన్న తర్వాత మనకి ఇంకా ఆశ, మనకు ఆశ, మనము భవిష్యత్తు గురించి ఆశపడడానికి మనకు పునాది ఏమి అనే ప్రశ్న వస్తుంది. దాన్ని నేను తర్వాత తీసుకుంటాను. ఫస్ట్ మనం ఏదైతే మనం ప్రత్యర్థి అనుకుంటున్నామో, మనం అంటే కమ్యూనిస్టుల కంటే కాదు, అసలు మానవాళికే ప్రత్యర్థి లేదా మానవాళికి ప్రమాదకరంగా మారిన పెట్టుబడిదారీ వ్యవస్థ నిజానికి ఇన్ని కోట్లాది మందికి ఇంత ఇబ్బందులు కలగజేస్తున్నటువంటి ఈ వ్యవస్థ పడుతూ లేస్తూనైనా సంక్షోభాల్లో ఉంటూనైనా సరే కొనసాగుతుంది, ఎప్పటికప్పుడు పరిష్కారాలు ఎత్తుతూ ముందుకు ముందుకు పోతూనే ఉంది. ఎందుకు అనేటువంటి ప్రశ్న. నిజానికి ఇంకా చెప్పాలంటే మరణశయ్య మీద ఉంది, సామ్రాజ్యవాద దశ అనేటువంటి అత్యున్నత దశకు చేరింది, మరణశయ్య మీదకి చేరింది అని లెనిన్ ప్రకటించి 1916 ఇప్పుడు 2018 ఏంటంటే 100 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మరణశయ్య మీద ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థ మరణశయ్య మీద ఇంకా ఉందా, లేకుంటే కిందికి దిగి మళ్ళీ నడుస్తూ ఉందా? దాన్ని ఛాలెంజ్ చేస్తూ ముందుకు వచ్చినటువంటి సోషలిస్ట్ వ్యవస్థ నిజానికి అంతర్ధానం అయిపోయింది. మరి మన అంచనాల్లో తప్పుందా, లేకుంటే చరిత్ర మనం ఊహించని మలుపు తిరిగిందా? మలుపు తిరిగినట్లయితే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలనేటువంటి ప్రశ్నలతో ఈ ముడిపడి ఉందని నేను అనుకుంటున్నాను. అయితే మార్క్స్ ఒక మాట అన్న మాట నిజం. ఏంటి, ఇంతవరకు మనిషి చూసిన మానవ చరిత్రలో మన కోసం మనం ఆతృత ఎదుర్కొంటూ ఉంటున్నాం. ఎందుకంటే పరిస్థితులను మొదలు ఆకలింప చేసుకోలేదు కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ప్రశ్న మరీ కొంచెం అర్జెంటుగా అడిగిన ప్రశ్న. కాబట్టి మనం కొంచెం ఆచరణకు సంబంధించిన అయితే మనం ఏం చేయాలనేటువంటి ప్రశ్నను కొంచెం సేపు పోస్ట్పోన్ చేయక తప్పదు. ప్రస్తుతం పరిస్థితిని ఆకలింప చేసుకోవడానికి మన శక్తియుక్తులన్నీ కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఒక చిన్న ఒక చిన్న అభిప్రాయాన్ని మీతో పంచుకుంటాను. తెలుసుకొని తనలో మార్పు తీసుకుంటా ఉంది. ఆర్థిక వ్యవస్థ మనం ఏదైతే అంటున్నామో, అంటే రాజ్యం అనేది ఏదైనా ఉంటే ఆ రాజ్యం యొక్క ప్రధానమైనటువంటి పని పెట్టుబడిదారులకు, పెట్టుబడిదారి వర్గానికి, ఎవరు వాళ్ళే కాబట్టి ప్రధానంగా నడిపే చోదక శక్తులు పెట్టుబడిదారి వర్గానికి అనుకూలమైనటువంటి విధానం రూపొందించాలా, తద్వారా